డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీయే మార్గం మూడవ భాగంలో మన సిరీస్లో పన్నెండవ భాగం నాలుగు పది ఇరవై నాలుగు. ముల్కరాజ్ ఆనంద్ నవల అన్టచబుల్, ప్రభాకర్ మందార రచయిత, ఆయన అనువాదకుడు. అంటరానితనం హిందూ మతానికి ఒక మాయని మచ్చగా భావించేవాడు గాంధీ. భారతదేశం స్వాతంత్రాన్ని సాధించుకోవాలంటే నిమ్న కులాలు, అన్ని కుల అగ్రకుల అన్న తేడా లేకుండా హిందువులందరినీ ఏకం చేయ, ముస్లింలకు హిందువులకు మధ్య సామరస్యాన్ని, సహోదర భావాన్ని పెంపొందించడం చాలా అవసరమని బలంగా నమ్మారు. ఈ దృష్ట్యాని ఆయన స్వాతంత్ర ఉద్యమానికి ఎంతటి ప్రాధాన్యతమిచ్చారో అంటరానితనం నిర్మూలనకు, హిందూ ముస్లిం ఐక్యతకు అంతటి ప్రాధాన్యమిచ్చారు. విభిన్న జాతులు, సంస్కృతులు, భాషలు, మతాలు, కులాలు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలుగా, స్వతంత్ర రాజ్యాలుగా విడిపోయి ఒక విధంగా దుర్బల స్థితిలో ఉన్న ఆనాటి భారతావని గాంధీజీ ఒక్క తాటి మీదకు తెచ్చేందుకు అహర్నిశలు కృషి చేసి సత్యం, శాంతి, అహింసలని తన ఆయుధాలుగా మలచుకున్నారు. పంచములుగా పరిగణించబడుతూ దారుణమైన వివక్షను ఎదుర్కొంటున్న వాళ్ళ హక్కున చేర్చుకు వారికి దేవాలయాల్లో ప్రవేశం కల్పించడం, అంటరానితనాన్ని సమూలంగా నిర్మూలించడం, అన్ని రకాల వృత్తుల పట్ల, ముఖ్యంగా పారిశుద్ధ్య పనుల పట్ల శ్రమ గౌరవ శ్రమ గౌరవాన్ని కల్పించడం. ఈశ్వర్ అల్లా తేరేనా ముల్కరాజ్ ఆనంద్ ఇలా ఉంటారు. సబ్కే సన్మతితే భగవా దే భగవాన్ అంటూ మత సామరస్య భక్తి భావన భక్తి భావన ప్రచారం చేయటం వంటి అనేక కార్యక్రమాలు భారత స్వాతంత్ర ఉద్యమంతో జోడి మరీ ముందుకు తీసుకుని గాంధీజీ ప్రబోధాలు, వినూత్నమైన ఆయన ఆలోచనలు, కార్యాచరణ దేశవ్యాప్తంగా ఆబాల గోపాలాన్ని ఎంతగా ప్రభావితం ఎంతగానో ప్రభావితం చేశారు. అలా ప్రభావితమైన వారిలో ప్రముఖ రచయిత ముల్కరాజ్ ఆనంద్ పంతొమ్మిది వందల ఐదులో పుట్టాడు, రెండు వేల ఐ నాలుగులో చనిపోయాడు.
అంటే తొంభై ఐదు తొంభై తొమ్మిది ఏళ్ళు బతికారు. ఆయన ఇంగ్లీష్ కథలు, కవితలు రాసేవారు. ఆ రచనలో ఎక్కువ సామాన్య ప్రజల జీవితం ప్రతిబింబిస్తుంది. గాంధీ ఇజం వల్ల పట్ల ఇజం పట్ల ఆయనకు విశేషమైన అభిమానం. ముఖ్యంగా హిందూ సమాజం నుంచి అంటరానితనం అనే రుగ్మతను పారదోలేందుకు మహాత్ముడు చేస్తున్న కృషి బాగా ఆకట్టుకునేది. అందుకే ఆయన తొలి నవల అంటరానితనాన్ని ఇతివృత్తంగా ఎంచుకు తన సొంత పిన్నికి ఎదురైన ఒక చేదు అనుభవం కూడా ఈ అంశంపై దృష్టి సారించేట్లు చేసింది. అభ్యుదయ భావాలున్న ఆమె ఒకరోజు ఒక ముస్లిం మహిళతో కలిసి సహపంక్తి భోజనం చేస్తూ దానిని ఆనాటి ఛాందస సమాజం ఘోరమైన నేరంగా పరిగణిస్తూ సొంత కుటుంబ సభ్యులు సైతం ఆమెను మైలపడినట్టు అంటరానిదైపోయినట్టు బహిష్కరిస్తారు. అప్పుడు ఆమె పడ్డ క్షోభ అంతా ఇంతా కాదు. ప్రపంచంలో మరే ఇతర దేశంలో లేని అమానుషమైన అంటరానితనం అనే జబ్బు గురించి, దుర్మార్గమైన కుల వ్యవస్థ గురించి ఏదో ఒకటి రాయకుండా ఉండలేని పరిస్థితి కల్పించి, దీనికి తోడు అంటరానితనం గురించి తన చిన్నప్పటి నుంచి ఒక అనుభవాన్ని వివరిస్తూ యంగ్ ఇండియా పత్రికలో గాంధీజీ రాసిన ఒక వ్యాసం ఆయన్ని బాగా కదిలించింది. గాంధీజీ కంట్లో ఉకా అనే కుర్రవాడు మరుగుదొడ్లు శుభ్రపరిచే పని చేస్తూ ఉండేవాడు. అతనితో మాట్లాడిన పొరపాటున అతడిని తాకిన తల్లిదండ్రులు గట్టిగా మందలించేవారు, మైల పడిపోయినట్టు ప్రాయశ్చిత్తం చేయించేవారు. తమ మరుగుదొడ్లను శుభ్రం చేస్తూ తమకు ఎంతో ఉపకారం చేస్తున్న వ్యక్తితో మాట్లాడితే అతన్ని తాకితే తప్పేమిటని గాలి బాలగాంధీకి అర్థమయ్యేది కాదు. ఆ విషయంలో ఎప్పుడూ తల్లిదండ్రులతో గొడవ పడుతూనే ఉండేవారు. గాంధీజీ చెప్పిన ఈ ఉదంతం, అందులోని ఊకా ప్రాంతం పాత్రే అన్టచబుల్ నవలలో ప్రధాన పాత్ర. బాఖా జీవనం పోసింది ప్రధాన పాత్ర బాఖా. నవల రాస్తున్న కాలంలో ముల్కరాజ్ ఆనంద్ ఇంగ్లండ్లో ఉన్నత విద్యలు చేస్తున్నాడు. తను రాస్తున్న నవల గురించి గాంధీకి ఎప్పటికప్పుడు ఉత్తరాల ద్వారా వివరిస్తూ సలహాలు తీసుకునేవాడు. అన్టచబుల్ రచన పూర్తయినప్పటికీ గాంధీ అనేక సూచనలు చేయటంతో ప్రచురణకు వెళ్లకుండా దాన్ని తిరగరాయాలని నిర్ణయించు. అందుకు గాను కొంతకాలం సబర్మతి ఆశ్రమంలో ఉండటానికి అనుమతి కోరాడు. గాంధీ గాంధీ అంగీకరించడంతో దాదాపు మూడు నెలల పాటు ఆశ్రమంలో ఉండి ఆశ్రమ నియమాల ప్రకారం ప్రతిరోజు ఆవరణ ఊడవడం, మరుగుదొడ్లు కడగడం, అలాగే బట్టలు ఉతకడం వంటి పనులన్నీ చేస్తూ గాంధీజీ ఆదర్శాల ఆచరణ సవిచూస్తూ. అయితే ముల్కరాజ్ ఆనంద్కు గాంధీ పట్ల ఉన్నది గుడ్డి అభిమానం కాదు. ఆయన ప్రధానంగా సోషలిస్టు, నాస్తికుడు. గాంధీతో పలు అంశాలపై భేదాభిప్రాయాలు. అదే సమయంలో మహత్తరమైన ఆయన ఆదర్శాలను, ఆదర్శ ఆశయాలను ఆదర్శాలను కృషిని ఆరాధించేవారు. అహ్మదాబాదులో తొలిసారి గాంధీని ప్రత్యక్షంగా కలిసిన తరువాత ముల్కరాజ్ ఆనంద్ గాంధీజీతో ఒక రోజు అన్న శీర్షికతో తన మధ్య తమ మధ్య జరిగిన సంభాషణను ముఖాముఖిగా రాశారు. గాంధీజీ జయం శత జయంతి సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ సంపాదకత్వంలో పంతొమ్మిది అరవై ఎనిమిదిలో వెలువడిన ఒక పుస్తకం ఆ ముఖాముఖి చోటు చేసుకున్నారు. విజయవాడ అన్నపూర్ణ పబ్లికేషన్స్ వారు గాంధీ మహాత్ముడు నూరేళ్ళు అనే పేరుతో దీన్ని పంతొమ్మిది డెబ్భైలో తెలుగులో ప్రచురించారు. కాగా పుత్తూరు పుల్లయ్య తెలుగు అనువాదం చేశారు. అందులో ఒక చోట గాంధీజీ అస్పృశ్యులు అన్న పదాన్ని వాడకుండా వారిని మేం హరిజనులం అంటాం అని అభ్యంతరం చెప్పినప్పుడు ముల్కరాజ్ ఆనంద్ హరిజనులు అంటే భగవంతుడి పిల్లలు అని అర్థం, కానీ మన సమాజం వారికి అలాంటి స్థానం ఇవ్వదు. అన్నిటికంటే ముఖ్యంగా నాకు భగవంతుడి మీద విశ్వాసం లేదు అని నిర్ద్వందంగా చెప్పారు. అంటే మీరు హిందువులు కాదన్నమాట అని గాంధీ వ్యాఖ్యానించగా, కాదు, కుల వ్యవస్థను సమర్థించే సహించే మతం మీద నాకు నమ్మకం. ఒకప్పుడు కుల వ్యవస్థ స్థానం లేని క్రైస్తవ మతం తీసుకుందామని, కానీ ఆ మతాన్ని అనుసరించాలన్నా కూడా భగవంతుడి మీద విశ్వాసం ఉండాలి అని మానేసి ముల్కర. అయితే మీకు నాస్తికుడని అనిపించుకోవడమే ఇష్టమన్నమాట అని గాంధీ వ్యాఖ్యానిస్తే, లేదు లేదు, నేను సోషలిస్టుని అన్నారు. కుల వ్యవస్థను హిందూ మతం సమర్థించడంలా సహించడం అంతకన్నా లేదు. కొందరు సనాతన పరాయణులైన హిందువులకి కులాల పట్ల వివక్షణ చూపుతారు, కానీ సజ్జనులైన హిందువులు మాత్రం ఎన్నడూ వివక్షను ప్రదర్శించరు అని గాంధీ చెప్పడంతో ముల్కరాజ్, మీరు హిందూ మతం పట్ల చాలా ఉదారంగా వ్యవహరిస్తున్నారు స్వామి. వేలాది సంవత్సరాలుగా హిందూ మతానికి కుల వ్యవస్థే ప్రాతిపదిక. ఈ విషయాన్ని మీరు గుర్తించడం లేదని నిర్ముఖమాటంగా అంటారు. హిందూ మతానికి కుల వ్యవస్థ ప్రాతిపదిక అయితే అలాంటి హిందూ మతంతో నాకు సంబంధం లేదయ్యా అని గాంధీ అని. అయినా ముల్కరాజు నేను మాత్రం హిందూ మతానికి కుల వ్యవస్థే ప్రాతిపదిక అని నమ్ముతా, అందుకే కుల వ్యవస్థను నిరసనగా ఈ నవల రాశానని నిర్మోహమాటంగా చెప్పు. ఈ నవలను ఇంగ్లీష్లో రాయటం వల్ల నీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయేమో తప్ప దీన్ని సామాన్య ప్రజలు ఎలా చదివి ఆనందిస్తారా అని గాంధీ అన్నప్పుడు నేను పంజాబీలో రాస్తే ముద్రించటానికి ఒక్క ప్రచురణ కూడా ముందుకు రాల. అందుకే విధి లేక ఇంగ్లీషులో రాస్తా. అయితే కొందరు భారతదేశంలోని లోపాలను బయట ప్రపంచాన్ని బహిర్గతం చేస్తున్నానని నన్ను విమర్శిస్తూ పోయారు. ఇప్పుడు గాంధీజీ ఎవరికి వీలైన భాషలో వారు రాయటం తప్పు కాదు, ఎవరికి బాధ కలిగించిన లెక్క చేయకుండా సత్యాన్ని చాటి చెప్పాల్సింది. ఎవరికి నొప్పి కలిగించినా సత్యం సత్యమే అవుతుంది కదా అంటారు. స్వయంగా ఈ విధంగా కొన్ని అంశాలతో విభేదాలున్న ముల్కరాజ్ ఆనంద్కు గాంధీ ఆలోచన పట్ల అపారమైన అభిమానం ఉండే. సబర్మతి ఆశ్రమంలో సమయం దొరికినప్పుడు తను ఎడిట్ చేస్తున్న అన్టచబుల్ నవలలు గాంధీకి వినిపించేవారు. మన సమాజంలో ఏ రుగ్మతనైతే తాను సమూలంగా నిర్మూలించుకుంటు ఉంచాలనుకుంటున్నారు ఆ రుగ్మతపై రాసిన రచన కాబట్టి గాంధీజీని అది చాలా ఆకట్టుకుంది. అయితే నవల మధ్యలో కథానాయకుడు బాకా ప్రేమలో పట్టం వంటి సంఘటనలు ఉండటం వల్ల అసలు సమస్య అంటరానితనం పక్కదారి పట్టినట్టు అనిపిస్తోందని గాంధీజీ చాలాసార్లు చెప్పారు. ఆయన సూచనలతో ఏకీభవించిన ముల్కరాజ్ ఆనంద్ సబర్మతి ఆశ్రమంలోనే తన నవలను పూర్తిగా తిరగరాశాడు. మొదట మూడు వందల పేజీలకు పైగా వచ్చిన నవల చివరి నూట ఎనభై నలభై ఎనిమిది పేజీలకు తగ్గిపోయింది. అయితే రాశి తగ్గినా వాసి పెరిగి అంటరానితనం సమస్యకు మరింత బలవంతంగా ప్రొజెక్ట్ చేస్తుంది. పంతొమ్మిది ముప్పై ఐదులో మొదటి ప్రచురణ వెలువడ్డ తరువాత దేశ విజా విదేశాల్లో అన్టచబుల్ అనే నవల పెద్ద సంచలనాన్ని కలిగి నేటికి ప్రాసంగికత కోల్పోని Untouchable, a Passage to India వంటి రచనలు చేసిన సుప్రసిద్ధ రచయిత ఈఎం ఫోర్స్టర్ పద్దెనిమిది డెబ్భై తొమ్మిదిలో పుట్టి పంతొమ్మిది పద్దెనిమిది డెబ్భై తొమ్మిదిలో పుట్టి పంతొమ్మిది డెబ్భైలో చనిపోయాడు. తొంభై ఒక్కేళ్ళు జీవించిన ముందు మాట రాశారు. ఎంత సానుభూతి ఉన్నా మరి యూనియన్ రచయిత చివరకు ఒక అస్పృశ్యుడు కూడా ఇలాంటి పుస్తకాన్ని రాయ. మాలపల్లి నవల ఏ హరిజన నాయకుడు రాయల ఉన్నవారే రాశారు. బాఖా లాంటి పాత్రను సృష్టించలేడంటూ ప్రశంసించి ఇలా అన్నారు. క్షత్రియ కులంలో పుట్టిన చిన్నప్పటి నుండి ఇండియన్ రెజిమెంట్లో అంటరాని వాళ్ళ పిల్లలతో కలిసి ఆడుకోవడం, వారి స్థితిగతులను లోతుగా అర్థం చేసుకోవడం, మంచి దృక్పథాన్ని కలిగి ఉండటం వల్లనే ముల్కరాజ్ ఆనంద్ ఈ పుస్తకాన్ని రాయగలిగారన్నారు. అంటరాని వాళ్ళది బానిసల కంటే దుర్భర స్థితి. ఎందుకంటే ఒక బానిస ఎప్పుడైనా తన యజమాని నుంచి బయటపడచ్చు, కానీ తను చేసే పని నుంచి బయటపడ వాళ్ళకి స్వేచ్ఛా మానవుడిగా కూడా మారిపో. కానీ అంటరాని వ్యక్తి బానిస కంటే హీనస్థితి. అంటరాని వాడుగా అతనిపై మతం వేసిన ముద్ర ఎన్నటికీ చెరిగేది కాదు. జీవితాంతం ఆ మాటకొస్తే తరతరాలుగా అతని సంతతి అంతా అంటరాని వాళ్ళుగా పరిగణించబడుతూ ఉండాల్సిందే. ఉత్తర భారతదేశంలోని బులాషా అనే పట్టణంలో సాగుతుంది నవల. ఇంకా సూటిగా చెప్పాలంటే అక్కడి వెలివాడలు కేవలం ఒకరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు పాకి బాఖాకి ఎదురైన అవమానకరమైన అమానుషమైన వివక్షాపూరితమైన సంఘటనల సమాహారమే ఈ నవల. అయితే ఇది కేవలం బల బులాషా పట్టణానికి బాఖానే యువడికో యువకుడికు సంబంధించింది మాత్రమే. భారతదేశంలోని ప్రతి పట్టణంలో అంటరాని వారిగా పరిగణింపబడే ప్రతి వ్యక్తి జీవితంలో మనకు అలాంటి పరిస్థితులే కనిపిస్తాయి. నిజానికి ఉత్తర భారతంలో బులాషా అనే పట్టణమే లేదు. అది కేవలం ముల్కరాజ్ ఆనంద్ ఊహాజని. ఆయనకు సమకాలికుడు ఇండియన్ ట్రయోలజీ ఒకరైన మహాసుప్రసిద్ధ రచయిత ఆర్కే నారాయణ్ సృష్టించిన మాల్గుడి లాంటి పట్టణం. మాల్గుడి కర్ణాటకలో లేదు. అనేక వెలివాడలను స్వయంగా పరిశీలించి పరితపించి ఎంతో వాస్తవికత సృష్టించింది. కాబట్టి ఆ పట్టణం, ఆ వెలివాడ మన పక్కనే ఉన్నట్టు మనకు ఎంతో సుపరిచితమైనట్టు అనిపిస్తుంది. ఊరికి దూరంగా కంటోన్మెంట్ పక్కన వెలివేసినట్టుంటుంది ఆ వాడ. అక్కడ హిందూ సమాజంలో అట్టడుగు బహిష్కృత జనం ఉంటా. మట్టితో కట్టిన పూరి గుడిసె రెండు వరుసల్లో ఉంటా. పక్కనే మురికి కాలువ, కాలువ గట్టున వివిధ జంతు కళేబర, ఆరబెట్టిన జంతు చర్మాలు, గాడిదలు, గుర్రాలు, పశువుల, మనుషుల విసర్జిత చెత్తా చెదారంతో ఎప్పుడు ఇత్తడి చిత్తడి చిత్తడిగా దుర్గంధపూరితంగా. నిజానికి కేవలం బులాషాలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి పట్టణంలోని వెలివాడలన్నిటికీ పరిస్థితి ఇదే. అంటే వెలివేయబడిన వాడు మాలమాదికలు. ఆ పట్టణంలో లాఖా అనే అతను పక్కింటి పారిశుధ్య కార్మికుల స్వీపర్ల జమీదార్. అతనికి ముగ్గురు పిల్లలు, బాఖా, పోహిని, రాఖా. భార్య అర్ధంతరంగా చనిపోవటంతో అతనిలో నిర్లిప్తత, బద్ధకం చోటు చేసుకుని తను చేయాల్సిన పనులన్నిటి పెద్ద కొడుకైన బాఖా మీద వేస్తాడు. బాఖా వయసు పంతొమ్మిదేళ్లలో అతని కొంతకాలం దగ్గరలోని రెజిమెంట్లో పనిచేశాడు. టామీసుగా వ్యవహరింపబడే బ్రిటిష్ సైనిక సిబ్బంది అక్కడ బాఖాని సాటి మనిషిలా చూసేవాడు. అసలు అంటరానితనం అనే జాడ్యమే అక్కడ కనిపించేది కాదు. బాఖాకు తాను కూడా టామీసులా మంచి దుస్తులు ధరించాలని, గౌరవప్రదమైన జీవితం గడపాలని ఉంటుంది. కానీ తండ్రి ఒత్తిడి, అతను వల్ల కంటోన్మెంట్ వెలుపల పారిశుధ్య పనులు చేస్తూ అడుగడుగు అవమానాలు ఎదుర్కొంటు. పొద్దున్నే తండ్రి తెట్టదండకంతో బాఖా దినచర్య మొదలు. అగ్రవర్ణాల ఇళ్లలో మరుగుదొడ్లను శుభ్రం చేసే పని అసహనంగానే బయలుదేరుతాడు. దారిలో పొరపాటున ఒక అగ్రవర్ణస్థుడు తాకడంతో అతను బాఖా చెంప చెల్లుమంట అనిపిస్తుంది. తనని మైలపరిచావు, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చెయ్యాలని కసురుకుంటూ షడామడా తిట్టేస్తా. ఈ అవమాన భారంతోనే కొన్ని ఏళ్లలో మరుగుదొడ్లను శుభ్రం చేసి తిరిగి వస్తా. అలసటగా ఒక ఇంటి ముందు కూర్చుంటే ఆ ఇంటి ఆవిడ గబగబా బయటికి వచ్చి తమ వాకిలిని మైలపరిచావంటూ విరుచుకు పడుతుంది. అలా అడుగడుగునా అవమానాలే ఎదుర్కొ మలాన్ని ఎత్తిపోసి శుభ్రం చేసి బాగా అలిసిపోతాడు. దాహం వేస్తుంటే ఎవడు గుక్కెడు మంచినీళ్లు కూడా ఇవ్వ. ఇంటికి వస్తే ఇంట్లో అన్నీ ఖాళీ కుండ. అతని చెల్లెలు ఇప్పుడే నీళ్లు తెస్తాను ఉండన్నయ్యా అంటూ కుండ తీసుకొని ఊరి బావి దగ్గరకు పరిగెత్తు. అక్కడ అంటరాని వాళ్ళంతా క్యూ కట్టి పరస్పరం దెబ్బలాడుకుంటారు. బావిలోంచి వాడు నేరుగా నీళ్లు తోడుకునేందుకు వీల్లేదు. ఎందుకంటే వాడు ముట్టుకుంటే బావి మైలపడింది. అగ్రకులస్తులు ఎవరైనా వచ్చి దయతలిచి నీళ్లు తోడి పోసేవారు. దళిత వర్గాల వాళ్ళు దూరంగా ఎదురు చూస్తూ నిలబడాల్సిందే.
సోహిని చేసేదేం లేక మౌనంగా క్యూలో నిలబడు. సరిగ్గా అప్పుడే అక్కడి గుడి పూజారి పండిత్ కాశీనాథ్ వస్తాడు. అతని కన్ను సోహినిపై పడు. ఆమెను ముందుకు రమ్మని పిలిచి నీళ్లు పోడిపోసి అందుకు ప్రతిగా గుడిలో ఊడ్చే పని ఉంది, వెంటనే గుడికి రమ్మంట. అన్నయ్యకు నీళ్ళిచ్చి వస్తానని చెప్పి వెళ్తుంది సోహిని. బాఖా తనకు ఉదయం నుంచి జరిగిన అవమానాలు ఏకరువు ఇక నుంచి లెట్రిన్ కడిగే పనికి వెళ్ళనని తండ్రితో వాదులాటకు దిగు. అగ్రవర్ణాల వాళ్ళందరూ ఒకేలా ఉండరని, ఇళ్లలో కూడా వాళ్ళలో కూడా మంచివాళ్ళు ఉంటారని నచ్చ చెప్తాడు తండ్రి. చిన్నతనంలో చావు బతుకుల్లో ఉన్న బాఖాని ఒక అగ్రవర్ణ డాక్టరే పైసా తీసుకోకుండా చికిత్స చేసి మందులిచ్చి ప్రాణాలు కాపాడిన సంఘటన గుర్తు చేస్తాడు. ఇంతలో బాఖా అంటూ హవల్దార్ చరణ్ సింగ్ పిలుపు వినరు. కంటోన్మెంట్లో పనిచేస్తున్నప్పుడు ఆయన బాఖా బాగా పరిచయం. తమ లెట్రిన్ని అర్జెంటుగా శుభ్రం చెయ్యాలని పురమాయిస్తే వాళ్ళింటికి వెళ్ళారు. అగ్రవర్ణాలలో కూడా మంచి వాళ్ళు ఉంటారనేందుకు మరో ఉదాహరణ హవల్దార్ చరత్ సింగ్. ఆయనక హాకీ క్రీడాకారుడు. బాఖాని అందరిలా అంటరాని వాడిగా కాకుండా సాటి మనిషిగా చూస్తారు. వాళ్ళింట్లో దేన్నైనా ముట్టుకోవచ్చు, మైల పడిపోవటం అనేది అక్కడ లేదు. బాఖా పనితీరుకు సంతోషించి అతని సరికొత్త హాపీ హాకీ స్టిక్ బహుమతి. అక్కడి నుంచి ఇంటికి వస్తుంటే గుడిలో పూజారి పండిత్ కాశీనాథ్ తన చెల్లెలు సోహానితో అసభ్యంగా ప్రవర్తిస్తుండడం, సోహిని గట్టిగా కేకలు పెడుతూ ఉండటం కనపడి పట్టరాని కోపంతో పండిత్ కాశీనాథ్పై దాడి చేయవ. సోహనియే బాఖాను ఆపు. తప్పు పూజారిదైనా జనమంతా తమనే తప్పు పడతారు, తమ మాటని ఎవరూ పట్టించుకోరన్నయ్య అని ఆమెకు తెలుసు. ఈ అంటరాని పిల్ల తనను మైలపరిచిందంటూ పూజారి అప్పటికే అరుస్తూ ఉంటా. బాఖాని సహాయంగా పళ్ళు కొరుక్కుంటూ చెల్లెలను తీసుకొని ఇంటికి వస్తా. ఆ తర్వాత హవల్దార్ రజ చరత్ సింగ్ ఇచ్చిన హాకీ స్టిక్ పట్టుకొని గ్రౌండ్కి వెళ్ళి హాకీ ఆటలో అందరికంటే ఎక్కువ గోల్స్ చేస్తారు. అగ్రవర్ణ పిల్లలు ఈర్ష్యపడతారు. ఇరు వర్గాల మధ్య గొడవ. ఒక అగ్రవర్ణ బాలుడికి దెబ్బ తగిలితే బఖాని అతన్ని ఇంటికి తీసుకెళ్లి దిగలబడి అది చూసి వాళ్ళ అమ్మ తన కొడుకును మైలపరిచావు కదరా అంటూ బఖాని కసురుతుంది. దాంతో మరింత హతాశుడైపోయాడు. తాను పనిచేసే ఇళ్లలో మిగిలిపోయిన ఆహారాన్ని సేకరించే వెళ్ళినప్పుడు ఒక ఇల్లాలు రొట్టె ముక్కను దూరం నుంచి కుక్కకు విసిరేసినట్టు విసిరేస్తారు. కింద పడ్డ ఆ రొట్టె ముక్కను అవమాన భారంతో తీసుకుంటారు. వీధి కుక్కల కంటే హీనమైపోయింది తమ బతుకని ఆక్రోశిస్తారు. క్రిస్టియన్ సాల్వేషన్ ఆర్మీకి చెందిన కర్నల్ హచిన్సన్ బాఖా పరిస్థితి పట్ల జాలి చూపుతూ అతని క్రైస్తవ మతం స్వీకరించమని, సమస్యలని పరిష్కారమవుతాయని అంటారు. ఆయన ఎంత అభిమానం కలబరిచినా ఆయన భార్య మాత్రం బాఖాను ఇతర అగ్ర స్త్రీల మాదిరిగా చేతరించుకుంటూనే ఉంటారు. ఏ బ్లాకీ బ్లాకీ నల్లోడా హేళనగా సంబోధిస్తూ అవమానిస్తూ. అందుకే కర్నల్ హచిన్సన్ ప్రతిపాదన బాఖాలో ఎలాంటి మార్పు కాదు. ఆ రోజు సాయంత్రం స్టేషన్ వైపు వెళ్ళిన తమకు దగ్గరలో గోల్బాగు మహాత్మా వస్తున్నారని వార్త తెలుసు. బాఖా ఎంతో ఉత్సాహంగా సభకు వెళ్ళారు. గాంధీని చూసి చాలా ఉత్తేజితుడయ్యారు. గాంధీజీ ఉపన్యాసమంతా అంటరానితనం నిర్మూలన గురించే. గాంధీ అదే తర్వాత బాఖా చాలా ఆసక్తిగా వింటూ అతని మనసంతా ఉల్లాసంగా మారిపోయి, నిజంగానే అగ్రవర్ణాల వైఖరిలో మార్పు వస్తుందా? ఈ అవమానాలు, అసమానతలు, అవహేళనలు అంతరించిపోతాయా? తాము కూడా సమాజంలో అందరిలా గౌరవంగా బతికే రోజు నిజంగానే వస్తుందా అని ఆలోచిస్తూ సభ నుంచి వెనుదిరుగు దేశమంతటా త్వరలో ఫ్లష్ టాయిలెట్ల విధానం రాబోతోందని, అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని కొందరు చర్చించుకోవటం మీద నూతన ఉత్తేజాన్ని పొంది సమస్యపై పాఠకుడు తమ దృష్టిని కేంద్రీకరించేలా పరిష్కారాన్ని సమాజానికి వదిలేస్తాడు ముల్కరాజ్ ఆనంద్ రచన. ఈ నవల వెలువడి దాదాపు తొంభై ఏళ్ళు అవుతున్న దీనికి ఇంకా ప్రాసంగికత అంటే దానికి అస్తిత్వం ఉంది. ఎందుకంటే అంటరానితనం ఇవాళ ఆనాటి స్థాయిలో లేకపోవచ్చు, కానీ దా ఇంకా పూర్తిగా నిర్మూలన కాల. మన సమాజంలో గాంధీజీ ఆశించిన మార్పు ఇంకా చాలా రావాలని ఈ వ్యాసం రాసిన ప్రభాకర్ మందార. రేపు క్విట్ ఇండియా ఉద్యమాల కాల తెలుగు స్త్రీ సాహిత్యం డాక్టర్ జంధ్యాల కనకదుర్గ, అది రేపు తెలుసుకుందాం.
ఉప్మా చేసే తెచ్చి ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టాయి. నీ చెయ్య కాటం అది కాదు. ప్లేట్ కూడా పడేస్తా, అందులో చూస్తూ పడేస్తా.
చాలు.